కోరిన కోరికలు తీర్చే గిరిజనుల ఆరాధ్య దైవం మాలతమ్మ తల్లి. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం నేరేడువలస గ్రామ సమీపంలో స్వయంభుగా వెలిసిన శ్రీ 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 మాలతమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా గిరిజనుల ఆరాధ్య వనదేవతగా ప్రసిద్ధిగాంచింది. మన్యం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో వెలిసిన వనదేవత మాలతమ్మ తల్లి అమ్మవారిని పరిసర ప్రాంతాల గిరిజనులే కాకుండా మైదాన ప్రాంతంలో ఉన్నవారు సైతం అమ్మవారిని దర్శించుకుంటారు. ఆదివారం, బుధవారం, శుక్రవారం దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. దసరా నవరాత్రి ఉత్సవాలలో అయితే ఆ ప్రాంతమంతా కొత్త వాహనాలు ప్రారంభించడానికి భక్తులతో కిక్కిరిసిపోతుంది. ముఖ్యంగా జిల్లాలో నూతన వాహనాలు కొన్నవారు అమ్మవారి వద్దకు తీసుకొచ్చి పూజలు చేసి ప్రారంభిస్తే ఎలాంటి ప్రమాదాలు జరగవని బలంగా విశ్వసిస్తారు. పూర్వకాలం 1930వ సంవత్సరం ముందు అడవిదారుల్లో రోడ్డు ఉండేది కాదని, రాళ్ల రోడ్డు, కొండల మధ్యలో నుండి దారి ఉండేదని, అయితే వ్యాపారస్తులు, గిరిజన ప్రజలు ఎక్కువగా ఎడ్ల బండ్లను వినియోగించేవారు. సరైన రహదారి లేకపోవడంతో ఎక్కువగా ప్రమాదాలు జరిగేవని, ఆ సమయంలో సింగన్న అనే గిరిజనుడి కలలోకి మాలతమ్మ తల్లి అమ్మవారు వచ్చి మీ పొలిమేరలో ఉన్న నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదని ఆవేదన చెందుతూ నన్ను ప్రతిష్ఠించి పూజలు చేయాలని చెప్పగా మరుసటి రోజు ఉదయం వెళ్లి ఆ ప్రాంతంలో చూడగా అమ్మవారు వెలిసి ఉండటంతో అక్కడ పూరి గుడిసె నిర్మించి పూజలు చేయడం మొదలుపెట్టారు. మా తాత ముత్తాతల నుండి అమ్మవారికి పూజ నిర్వహిస్తున్నాము. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మా ప్రాంత గిరిజన ప్రజలు ఆయురారోగ్యాలతో జీవిస్తున్నామని అమ్మవారికి మొక్కుకొని ఏవైనా కోరికలు కోరుకుంటే తప్పనిసరిగా నెరవేరుతుందన్నారు. సంబంధిత దేవాదాయ శాఖ వారు కూడా ఆలయాన్ని అభివృద్ధి చేసి భక్తులకు మరిన్ని సౌకర్యాలు కలిగించాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇది గుమ్మలక్ష్మీపురం అండి. అక్కడ నుంచి ఇక్కడ ప్రత్యేకత అని చెప్పేసి శ్రీ మాలతమ్మ గుడి అని చెప్పేసి వచ్చామండి. ఈ మాలతమ్మ గుడి ప్రత్యేకత ఏమిటంటే మన ప్రధాన పూజారి గారు దీని గురించి చెప్పారు. మేము ఏదైనా కోరుకుంటే ఇక్కడ ఖచ్చితంగా జరుగుతుందని మాకు నమ్మకం అండి. అందుకోసమని మేము ప్రత్యేకంగా ఈ గుడికి రావడం జరిగిందండి. ఏ వస్తువు అయినా సరే, ఇప్పుడు వాహనం కానీ, కార్ అయినా సరే, బైక్ అయినా సరే, దాన్ని మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చి మేము పూజలు చేయించుకొని సెంటిమెంట్గా మేము భావిస్తూ ఉంటాము.
ఇక్కడ శ్రీ శ్రీ మాలతమ్మ తల్లి ఈ ఏజెన్సీ ప్రాంతంలో చాలా ప్రసిద్ధిగాంచినది. ఒక దసరా ఉత్సవాలు అయితే చాలా వైభవంగా ఘనంగా జరుగుతాయి. ఈ 9 నవరాత్రులు కూడా భక్తులైతే విజయనగరం, వైజాగ్ చాలా ఏరియాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడ చాలా మహిమగల దేవుడు. ఎందుకనంటే ఇది పుట్టుపూర్వం నుంచి ఇక్కడే స్థాపించబడ్డది. ఒకానొకప్పుడైతే ఈ ఏరియాలో చుట్టూ అడవి ప్రాంతం ఉండేది. ఈ అటువంటి అడవి ప్రాంతంలోని ఒక దేవుడు వెలిచి అలాగే ఒక ప్రత్యేకత ఏంటంటే ఒక వాహనం కానీ లేదంటే ఇంకేదైనా సరే తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదట ఇక్కడ ఓపెనింగ్ చేయడం కానీ లేదంటే దర్శనం చేయడానికి ఇక్కడికే వస్తారు. నిజంగా మాకు ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఇలాంటి ప్రసిద్ధిగాంచిన మాలతమ్మ తల్లి ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక వాతావరణం ఎలాగంటే ప్రతిరోజు కూడా ఒక పండగ వాతావరణంలాగా ఉంటుంది. ఒక్కరోజు కూడా ఖాళీ ఉండదు. ఎందుకంటే చుట్టుప్రక్కల నుంచి కూడా భక్తి జనం విపరీతంగా వస్తారు. ఇంకా మా కోరిక ఏంటంటే ఈ చుట్టుప్రక్కలు అభివృద్ధి చెందాలి అంటే ఈ తల్లి దయ వల్ల చాలా బాగుంది. కానీ ఈ గుడి ప్రాంతాన్ని కొద్దిగా సంబంధిత అధికారులు కానీ టీటీడీ వారు కానీ వాళ్ళు స్పందించి, ఎందుకంటే కిందన మొత్తం లోయలాగా ఉంది, అది ఎప్పటికైనా ప్రమాదం జరగవచ్చు, తల్లి దయ వల్ల జరగకపోవడం మాకు కావాలి. కానీ ఆ చుట్టుప్రక్కల కూడా కొద్దిగా ఇది చేసి డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ పూర్వం అయితే మా ఈ గిరిజన ప్రాంతంలో పండే ఫస్ట్ పంట మేము తినకముందే పండించిన పంట ఎంతో కొంత దేవుడికి ఇచ్చేవాళ్ళం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా ఇదివరకైతే వాహనాలు లేవు, ఎడ్లు బళ్ళతో తిరిగేవాళ్ళం. ఎడ్లు బళ్ళతో ఏ వస్తువు అయితే తీసుకెళ్తామో ఈ తల్లిని దాటేటప్పుడు ఏదో ఒక ఎగ్జాంపుల్, మా ఏరియాలో పొగాకు ఎక్కువ పండేది గిరిజన ప్రాంతాల్లో. ఆ పొగాకు కట్ట ఒకటి పడేసి తల్లికి ఇచ్చేసి వెళ్ళేవాళ్ళం. అటు నుంచి వచ్చేటప్పుడు ఏ సరుకు తెచ్చినా ప్రతిదీ ఫస్ట్ తల్లికి ఇచ్చేసి మేము ఇక్కడ నుంచి కదిలేవాళ్ళం. ఈ తల్లి మహిమ ఏంటంటే ఇక్కడ ఏదైతే ఏ కోరిక అయితే కోరుకుంటామో మా గిరిజన ప్రాంత ప్రజలు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మాకు అదొక గట్టి నమ్మకం.
ఇక్కడ మాలతమ్మ తల్లి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అండి. కొత్త బండి తీసుకున్నా సరే అంటే మాకు అందరికీ ఒక నమ్మకం, మాలతమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వచ్చి పూజ చేయించుకుంటే ఏ విఘ్నాలు ఉండవు, ఏముండవు. సో అందుకు మా చుట్టుపక్కల మేమే కాదు ఎక్కడైనా సరే చాలా బళ్ళు కొత్త బండి తీసుకున్నా సరే మేము ఇక్కడ మాలతమ్మ తల్లి దగ్గరికి వచ్చి మొదటి పూజ చేయించుకొని బండిని పూజ చేయించి ఆశీర్వాదం తీసుకున్నట్లు మేము ఫీల్ అవుతామండి. సో ఇదే బండి కాదు, మీరు ఇప్పుడు చూస్తుంటే ట్రాక్టర్లు వస్తాయి, అన్నీ వస్తాయి. ఏ కొత్త వాహనం తీసుకున్నా సరే ఆ తల్లి ఆశీర్వాదం తీసుకొని పూజ చేయించుకొని మనం ముందుకు కదిలితే మనకి ఏ విధమైన ఇబ్బందులు ఏమి ఉండవని మన నమ్మకం అండి. అందుకే ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల కొత్త బళ్ళు తీసుకున్నా ఏం తీసుకున్నా సరే ఇక్కడికి వచ్చి మొదలు పెడతాను.
అందరికీ నమస్కారం సార్. శ్రీ మాలతమ్మ తల్లి దేవాలయం ప్రధాన అర్చకుడు ఆరిక రామారావు నా పేరు. ఈ తల్లికి చాలా విశిష్టత ఉందని పూర్వీకుల నుంచే వస్తున్న ఆనవాయితీగా చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం పూజలు అలాగే ఆదివారం కానీ, బుధవారం కానీ, శుక్రవారం కానీ ఈ రోజుల్లోన పూజలు అభిషేకాలు చేస్తూనే ఉంటున్నాం. తర్వాత నవరాత్రులు అంటే ఇంకా చాలా గ్రాండ్గా కూడా ఇక్కడ అమ్మవారి పండగ అనేది జరిపించుకుంటున్నాం. ఈ తల్లి స్వయంభుగా వెలిసిందని పూర్వీకులు మా తాతగారైన చింగన్న అనే పూజారి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రాంతంలో పాకట్టి నివసించేవారట.
నివసిస్తునేటప్పుడు ఇక్కడ అప్పుడు అడవి ప్రాంతంలో ఇలా ఒరిస్సా బార్డర్ వెళ్ళడానికి సరైన రోడ్డు సదుపాయం లేదు. అదేంటంటే మట్టి రోడ్డు ఉండేది. మట్టి రోడ్డు ఉండడం వల్ల అప్పుడు వెహికల్స్ అనేది లేవు. మనకి ఆటోలు కానీ, పికప్లు కానీ, బస్ సౌకర్యం కానీ ఉండేది కాదు. ఎప్పుడు ఎడ్ల బండితోటే మన గిరిజన ప్రాంత రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ప్రయాణం ఎడ్ల బండి మీదే కొనసాగించారు. ఇక్కడ ఈ అమ్మవారి చోటు వచ్చేసరికి ప్రతిదీ ప్రమాదం జరుగుతూనే ఉండేది. అప్పుడు చింగన్న పూజారి తాతగారు ఏంటంటే ఒకసారి ఆయన కల్లోకి వచ్చి, నేను ఈ పులిమేర మిట్ట మీద మాలతమ్మ తల్లి అనే దేవత నేను వెలిసి ఉన్నాను. నేను ఎవరైనా సేవ పరంగా పూజా పరంగా చేస్తే ఇక్కడ నుంచి ఈ స్థలంలో ఏదైనా ప్రమాద శక్తం కానీ జరగకుండా నేను చూసుకుంటాను. తర్వాత ఎవరైనా ఏ వస్తువు పరం కొన్నా, వాళ్ళు పంట ఏదైనా పండించుకున్నా మొక్కుకుంటే అది నేను పాడి పంటలను ఇస్తూ వాళ్ళు కుటుంబానికి చక్కగా సుఖ సంతోషాలను ఇస్తూ నేను చూసుకుంటానని కల్లోకి అమ్మవారు వచ్చి చెప్పడం వల్ల చింగన్న గారు పూజారి మరుసటి రోజు ఉదయం లెగిసి ఆ ప్లేస్లోకి వచ్చి చూడగానే అమ్మవారు స్వయంభూగా విగ్రహాన్ని వెలిసి అమ్మవారు భూమి నుంచి వెలిసి వచ్చిన తరుణంలో ప్రతి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు కబురు పెట్టి అమ్మవారికి ఇలాగ విశిష్ట స్వయంభుగా వెలిసింది, మనం ఏటి చేద్దాం ఈ ప్రాంతం అడవి ప్రాంతంలోనంటే ప్రతిష్ట చేసి, ఆ ప్రతిష్ట చేసిన నుంచి పూజ కైకర్యాలు కొనసాగించడం వల్ల ఇక్కడ అమ్మవారు వెలిసింది. అమ్మవారు వెలిసడం వల్ల దాతల రూపం నుంచి ఒక చిన్న గుడి నిర్మించుకొని అక్కడ నుంచి పూజ కార్యక్రమాలు కొనసాగించడం జరిగేవి. ఈ తల్లికి ఏంటంటే మారుమూల ప్రాంతం, గిరిజన ప్రాంతంలో ఉండడం వల్ల ఇంకా మాకు సరైన అభివృద్ధి పరంగా జరగాలని, ఈ ప్రజలు వస్తున్న అటువంటి భక్తుల పరంగా వస్తున్నటువంటి భక్తులు కానీ ఇబ్బందికరంగా ఉండకుండా ఇక్కడ సౌకర్యాలు ఏదైనా ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ మేము ఒక కోరుకుంటున్నది ఏదంటే ఈ తల్లికి అభివృద్ధి జరగాలని మేము ఎప్పుడూ అనుకుంటున్నాం. కాకపోతే ఈ తల్లికి ఏంటంటే ఇప్పుడు రాను రాను భక్తులు ఎక్కువ అవడం వల్ల వ్యాపారస్తుల ద్వారా ఏదో డొనేషన్ రూపంలోని, తర్వాత వాళ్ళు మొక్కుబడులు చేసుకుంటే ఆ కోరికలు జరిగితే వాళ్ళ పేరు మీద వస్తువు రూపం కానీ ధన రూపం కానీ లేకపోతే ఏదో ఒక అమ్మవారి పనులు చేయించుకుంటుంది. అదే మనకి ఇక్కడ ఏంటంటే ఈ అడవి ప్రాంతంలో ప్రభుత్వం నుంచి ఇంకా డెవలప్ అవుతే ఇంకా దీనికి దేవాదాయ శాఖ కూడా ఒక ఆదాయం వచ్చేటట్టుగా కూడా ఇది ప్రభుత్వాన్ని కూడా సృష్టిస్తుంది. కాకపోతే ఇది ఇంతవరకు ప్రభుత్వానికి చేరడం లేదు, అధికారుల నుంచి స్పందన లేదు. మేము సొంతగా నడిపిస్తున్నాం. ఇది ఒక ముగ్గురు అర్చకులు సాయంగా నేను తీసుకొని ఈ తల్లికి రోజువారీగా పూజలు చేయడం, అభిషేకాలు చేయడం, అమ్మవారికి అర్చన చేయడం, ఇలాగే ప్రతిరోజు పూజలు చేస్తూ నడిపిస్తున్నాం. అమ్మవారు పక్కన ప్లేస్ ఏంటంటే అది లోయ ప్రాంతం ఉండడం వల్ల ఎప్పటికొకప్పుడు ప్రమాదం రావచ్చని మేము అనుకుంటున్నాం. ఆ తల్లి దయ వల్ల, అలాగా అమ్మవారు దయ శక్తి వల్ల ఆవిడ కాపాడుకుంటుంది. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా భక్తులకి సదుపాయం అనేది షెల్టర్ పరంగా కానీ, ఒక టాయిలెట్ ప్రకారంగా కానీ, ఒక వంటశాల ప్రకారం కానీ, లేకపోతే వాళ్ళకి విశ్రాంతి షెల్టర్ ప్రకారం కానీ ఉంటే ఇంకా చక్కగా ఒక టూరిస్టు ప్లేస్గా ఇక్కడ తయారవ్వడం, ఇంకా అభివృద్ధి అవ్వడం జరుగుతుంది.